వెంట్రుకలు లేచిపోతున్నాయి. బట్టతలు ఆడవాళ్ళలో 100కి 2 అయితే మగవాళ్ళలో చెప్పాల్సిన పని లేదు, 100కి 80 మందికి బట్టతల, 20 సంవత్సరాలకే 100కి 30 మందికి బట్టతల. దీనికి కారణం మీరు తాగుతున్న నీళ్లు. చచ్చిన నీళ్లు తాగుతున్నాం మనం. ఎప్పుడైతే పారుతున్న నీళ్లు తాగుతామో అది స్ట్రక్చర్డ్ వాటర్గా ఉంటుంది. మనం నీళ్ళని నిలవ కొట్టి తెచ్చి ట్యాంకుల్లో, పాంకుల్లో, ప్లాస్టిక్ డబ్బాల్లో వేసుకొని ప్లాస్టిక్ నానో పార్టికల్స్తో తాగి మన చిన్న పేగుల్లో ఈ ప్లాస్టిక్ నానో పార్టికల్స్ కోట్ అయిపోయి నీళ్లను పీల్చుకోకుండా నీళ్లను దూరం చేసి హైడ్రోఫిలిక్, హైడ్రోఫోబిక్. మన చిన్న పేగులు హైడ్రోఫిలిక్ ఉండాలి, అంటే నీళ్లను బాగా పీల్చుకునేట్టు ఉండాలి. అందు మీద నారు పీచు పదార్థం కోట్ అయి ఉంటే నీళ్లను పీల్చుకుంటాం. కానీ ప్లాస్టిక్ కణాలు కోట్ చేసుకుంటున్నాం. నీళ్లు ప్లాస్టిక్ డబ్బాలే, నూనె ప్లాస్టిక్ డబ్బాలే, పాలు ప్లాస్టిక్ డబ్బాలే, ఇంకేమిటి దోశలు కూడాను ప్లాస్టిక్ పెన్నాలే. ఇంకెందుకు ఇప్పుడు సాంబార్లు ఇది అది ప్లాస్టిక్ కవర్లలో వేసుకొని అందరూ ఈ గోబీలు ఆ గోబీలు అంతా ప్లాస్టిక్ కప్పులు, ప్లాస్టిక్ ప్లేట్లు, ప్లాస్టిక్ బాటిల్స్. ఇంతెందుకు నూనె కూడాను ప్లాస్టిక్, తేనె కూడాను ప్లాస్టిక్, ఊరగాయలు కూడాను ప్లాస్టిక్. ఇంతెందుకు ఆయుర్వేద చూర్ణాలు మందులు కూడాను ప్లాస్టిక్ డబ్బాల్లో టన్నులు టన్ను ఇచ్చేసి ఇది తీసుకుంటే అది బాగవుతుంది, అది తీసుకుంటే వెంట్రుకలు వస్తాయి, ఈ ఆయిల్ ఈ ఇక్కడ వెంట్రుకలు ఊడిపోతుంది. లోపల నుంచి సెలీనియము, జింకు, కాపర్ ఇలాంటి లవణాంశాలు పీల్చుకోలేక వెంట్రుకలు పుట్టుపుటాన్ని ఊడిపోతుంటే బిఫోర్ ఆఫ్టర్ రండి మేము కూర్చుతున్నాము అంటే వీడు దేవుడిచ్చినట్టువే ఉండడం లేదు, ఇంక వీడు పుచ్చినట్టు ఉంటాయి. 6 నెలలు మళ్ళా రా, నేను ఎందుకు ఉండేది? ఈ కృతక అంశాల్ని సైన్స్ అని బింబించి పెద్ద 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 ప్రకటనలు. ఎంత వైజ్ఞానికమైన విషయాన్ని ఈ విజ్ఞానులు అని పేరు పెట్టుకొని తజ్ఞులు మమ్మల్ని అందరినీ ఇలా మోసాలు చేస్తున్నారని ఏ ఒక్కరూ చెప్పలేదు. ఇదంతా పచ్చి అబద్ధాలు. పాలు తాగండి అని చెప్పడమే ఒక పెద్ద అబద్ధం. అది పరిపూర్ణ ఆహారం అని మన విజ్ఞానపు పాఠ్యపుస్తకాల్లో రాసుకొని రారాజిస్తూ వీళ్ళు సైన్స్ నడుపుతున్నారు. తల్లి పాలు తప్ప నీ నోటికి ఏ పాలు పోకూడదు అని నిజమైన వాక్యం అది. పాలంటే ఏమిటి? తల్లి స్తనం నుంచి నేరుగా పిల్ల నోటికి పోవాల్సిన అద్భుతమైన అస్థిర పదార్థం. ఒక్క నిమిషంలో మారిపోతుంది అది. నేరుగా వెళ్ళాలి మీ స్తనం నుంచి పిల్లోడి నోట్లోకి. అంత అద్భుతమైన పదార్థాన్ని పాశ్చరైజేషను, హోమోజినైజేషను, ఈఏషను, కోల్డ్ ఇది అని చెప్పి 15 రోజుల తర్వాత పిల్లల నోట్లో వేస్తే వాడికి రోగం రాక ఇంకేం వస్తుంది? ఒక్క డాక్టర్ అయినా ఈ పాలు తాగద్దండి అని చెప్తున్నాడా మీకు? ఈ చక్కెర తినిపించద్దండి అని చెప్తున్నాడా?
ఇంత క్లియర్గా ఉంది, ఇంత సింపుల్గా ఉంది విషయం. సో మీరందరూ చేయాల్సింది ఇంతే. ఈ పాలు, ఈ కాఫీలు, ఈ టీలు రేపటి నుంచి ఆపు చేస్తే సగానికి సగం మీ ఆరోగ్యం అంతా కుదుట పడటం 6 వారాల్లో జరుగుతుంది. ఇది నా గ్యారంటీ. తాగేదానికి అందరం ముందుండి ముందుండి తాగుతున్నాం. ఎక్కడ పోయినా కాఫీలు టీలు, ఊరికూరికనే కాఫీలు టీలు. అదేవిడో గెస్ట్ వస్తే కాఫీ తాగుతావా, టీ తాగుతావా? రాత్రి 12 గంటలకు వచ్చినా కాఫీ తాగుతావా? ఎందుకు? పాలు ఫ్రిడ్జ్లో ఉన్నాయి, కాఫీ పొడి రెడీగా ఉంది. And we have no shame. Police వాళ్ళు ఇక్కడికి వచ్చి కాఫీ టీ తాగుతారు సార్ అంటే ఎంత మూర్ఖులమైపోయాం మనం. ఆయా కాలానికి ఆయా సమయానికి తగినట్లు మన దేశంలో కషాయాలు ఉండేటివి. వేడి కాలంలో వస్తే మెంతాకు కషాయం కానీ మెంతులు దంచి మజ్జిగలో వేసిస్తే తాగితే చల్లగా ఉండేది. అదే చలికాలంలో వస్తే మిరియాలు జీలకర్ర వేసి కషాయం తాగేస్తే దేహం ఉత్తేజం అయ్యేది. అంటే ఆ కాలానికి ఆ సమయానికి, అంతెందుకు చలికాలంలో, వేడి కాలంలో, గాలి కాలంలో ఏ ఏ కాలానికి ఆ చుట్టుపక్కల పెరుగుతున్న ఆకుల్ని తుంచుకొని వస్తే మళ్ళా 6 వారాల్లో ఆ చెట్టు మళ్ళా ఆకులు వచ్చేది. అంటే పర్యావరణాన్ని ఎంత అద్భుతంగా సంరక్షించే ఈ కషాయ సాంప్రదాయం ఉన్న మన దేశంలో కూడాను ఇప్పుడు కషాయం అంటే ఈ డాక్టర్లు ఏం చేశారు, ఆయుర్వేద డాక్టర్లు 1 లీటర్ని 1/4 లీటర్గా కుదించండి అని గట్టిగా కషాయం అంటే ఎవరైనా ముట్టుతారు దాన్ని, అలా చెడ్డ పేరు తీసుకొచ్చేసారు. ఇన్ఫ్యాక్ట్ కషాయాలు చాలా అద్భుతమైనటివి, రుచికరమైనవి. 2 నిమిషాలు మరుగుతున్న నీళ్ళల్లో ఈ పారిజాత ఆకులు కానీ, లేకపోతే రావి ఆకు కానీ, జామ ఆకు కానీ, ఇవన్నీ క్యాన్సర్లని 6 వారాల్లో దూరం చేస్తున్నాయి. చెప్పాను కదా, ఎంతోమంది క్యాన్సర్ పేషెంట్లు ఈ పారిజాత ఆకు, రావి ఆకు, జామ ఆకు కషాయాల్ని తాగి బ్రెయిన్ ట్యూమర్లు, బ్లడ్ క్యాన్సర్లు, లంగ్ క్యాన్సర్లు, గర్భకోశంలో గడ్డలు, సాదాపాకు అని ఇంకొక ఆకు ఉంది, ఆ ఆకు కషాయాలు తాగితే మీ దేహంలో ఎక్కడ గడ్డలు ఉన్నా కానీ కరిగిపోతాయి. అరటి బోధ కషాయం తాగితే చాలు మీ కాలేయము, మీ మూత్రపిండము, మీ గాల్ బ్లాడరు, మీ మెదడులో ట్యూమర్స్ ఉన్నా కానీ కరగటం మొదలు పెడతాయి. దానికి తోడు ఈ అరికలు, సామెలు భోజనం చేస్తే 6 నెలల్లో మీ క్యాన్సర్ మీ దేహం నుంచి అలా మాయమైపోతుంది. అలా చిటిక వేస్తే మాలమైపోతుంది. ఓ క్యాన్సర్ ఇంకా బాగా కాదు, లక్షలు కోట్లు ఖర్చు పెడుతున్నారు. పైసా ఖర్చు లేదు నీకు, పైసా ఖర్చు చేయాల్సిన పని లేదు.